Hi, hello, good morning, good afternoon to all. I'm Dr Varija Udhayaraju. చూడండి నా సిచ్యువేషను. కొంతమంది నమ్మరు అనమాట. చెప్తున్నారు మీకేముంది, మీరు బాగా కనపడుతున్నారు కదా అని అంటున్నారు. బాగా కనపడడం అంటే ఏంటంటే నా న్యూరోలాజికల్ ప్రాబ్లం మీకు కనపడుతుందా? కనపడదు కదా. కాళ్ళు నడవరావడం లేదు. ఎంత ఏడుపు వస్తుందంటే కాళ్ళు నడవరావడం, 2 రోజులు బాగుంటే ఒక రోజు బాగుండదు. కూర్చోవడానికి కుర్చీలో కూర్చొని వర్క్ చేసుకోలేకపోతున్నాను. అసలు విపరీతంగా పెయిన్ వచ్చేస్తుంది. పడుకున్నాను. నాకు ఇంట్లో ఎవరు లేరు. నాకు మెడిసిన్స్కి కూడా డబ్బు లేదు. 20 నెలల నుంచి నన్ను జీతం లేకుండా సతాయిస్తూ నన్ను చాలా హరాస్ చేస్తున్నారు. ఈ పాపం నన్ను జాబ్ చేసుకోనియకుండా నా మీద చెప్పుడు మాటలు విని చెప్పుడు మాటలు చెప్పిన వాళ్ళ మాటలు విని వైస్ ఛాన్సలర్ వాళ్ళు, వైస్ ఛాన్సలర్లు, రిజిస్ట్రార్లు విని నా నా ఈ పరిస్థితి తెచ్చి నాకు, నేను చదువుకునిందే నాకు నేను ఎవరి మీద డిపెండ్ అని కాకూడదు, చిన్నప్పటి నుంచి నాకు న్యూరో ప్రాబ్లం ఉందని. సో ఇలా నడవరాని పరిస్థితిలో నేను ఉన్నానండి. బాగానే కనిపిస్తున్నావు కదా అని అంటున్నారు. బాగా కనిపించడం అంటే ఏంటండి? అంటే నేను మొహం అదంతా కాళ్ళ ఇది చక్కగా ఉండడం నేను చేసుకున్న పాపమా? నా మొహం మీద రిఫ్లెక్ట్ అవ్వాలా అని? అది రిఫ్లెక్ట్ కాదు. మరి నన్ను ఏం చేయమంటారు? మా అమ్మలాగా నాకు will power వచ్చింది, నన్ను ఏం చేయమంటారు? చాలా చాలా ఏడుపు వచ్చేస్తుంది నాకు. అసలు విపరీతమైన పెయిన్ వస్తుంది నాకు. కూర్చోలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను. చాలా పెయిన్ వస్తుంది. నేను అన్నం కూడా వండుకోలేదు, తినలేదు. నాకు ఇంట్లో పెట్టే వాళ్ళు కూడా ఎవరు లేరు. నాకు ఇంట్లో వేరే సంపాదన లేదు. నా అరియర్స్ ఇవ్వమన్నా కూడా బ్లాక్ చేసి ఈరోజు నా మీద అన్ని రకాలుగా ఇది చేసేసుకుంటూ ప్రచారాలు చేసుకుంటూ నన్ను రానివ్వకుండా ఎప్పటిదాకా లోకేష్ గారి దగ్గరికి అక్కడికి ఇక్కడికి తిరిగి తిరిగి విసిగిపోయానండి నేను. ఇంకా నాకు ఓపిక కూడా నాకు లేదు. నేను నా ఫ్రెండ్స్ మీద ఇంకా ఎంతో కాలం నేను డిపెండ్ అవ్వలేను నేను. సారీ టు సే, అంటే ఇంతకుముందు నేను సూసైడ్ అటెంప్ట్ పెడితే చాలామంది పాపం రెస్పాండ్ అయ్యి చాలా అప్పటి నుంచి హెల్ప్ చేస్తున్నారు. కానీ ఎంతకాలం నేను వాళ్ళ సపోర్ట్ తీసుకోవాలి, హెల్ప్ తీసుకోవాలి? నా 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 జాబ్, నా ఉద్యోగం నాకు ఉన్నప్పుడు నేను సంపాదించుకున్నప్పుడు తీరుస్తానని ఒక భరోసా ఇవ్వలేకపోతే రేపైనా నేను తీర్చుకుంటానని ఉండేది. ఇప్పుడు ఏ విధంగా నేను తీసుకోమంటాను నన్ను? సో నా మెడిసిన్స్కే నాకు 20,000 ఖర్చు అవుతాయి. నాకు ఇవాళ చాలా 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 బాధగా ఉంది నాకు. సో ఈ పాపం యోగి వేమన యూనివర్సిటీ అని చెప్తున్నాను. ఖచ్చితంగా వైస్ ఛాన్సలర్లది, ఆ రిజిస్ట్రార్లది పట్టించుకొని రిజిస్ట్రార్లది, వైస్ ఛాన్సలర్లది అన్ని విషయాలు తెలిసి కూడా చెప్పుడు మాటలు వింటూ ఒక్క మనిషికి ఇంతమంది ఎలా భయపడతారో నాకు అర్థం కావడం లేదు. ఎట్లా ఇంతమందిని ఒక ఆడవాళ్ళని అర్థం చేసుకోకపోతే చేసుకోకపోండి, కానీ ఇలాంటి పరిస్థితికి ఎక్కడ నేను ఏ యూనివర్సిటీలో కల్పించాక నేను చూడలేదు. అలాగే నన్ను అడుగడుగునా వేధించిన, ఇప్పటికీ వేధిస్తున్న నా మాజీ భర్త గారిది కూడా ఈ పాపం. సో ఇదండి నా సిచ్యువేషన్. బాగున్నావు కదా, బాగున్నావు కదా అంటున్నారు. 2 రోజులు బాగుంటే మూడో రోజు ఇది నా పరిస్థితి.